15 సంవత్సరాల బాలుడితో పాకిస్తాన్ గూఢచార్యం. ఢిల్లీలో జరిగిన ఉగ్రదాడితో సంబంధం ఉన్న పలువురిని పోలీసులు అదుపులోకి తీసుకుంటున్నారు. ఈ దాడితో పాకిస్తాన్తో సంబంధం ఉన్న గూఢచారి నెట్వర్క్ గుర్తించే పనిలో పడిన అధికారులు ఎవరెవరికి సంబంధం ఉంది అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. ఉగ్రమూటతో సంబంధం ఉన్నవారు, ఉగ్ర మద్దతుదారులు గుర్తించి అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే తాజాగా పాక్కు చెందిన నిఘా సంస్థ ISI కోసం గూఢచార్యం చేస్తున్నారనే కోణంలో పంజాబ్లోని పఠాన్కోట్ చెందిన 15 ఏళ్ల బాలుడిని పోలీసులు అరెస్ట్ చేశారు. జమ్మూలోని సాంబా జిల్లాకు చెందిన బాలుడు దాదాపు సంవత్సర కాలంగా ISI ఏజెంట్లతో సంబంధాలు కలిగి ఉంటూ భారత సైనిక స్థావరాలు ఇలా సున్నితమైన అంశాన్ని పాకిస్తాన్కు చేరవేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అరెస్ట్ చేసిన బాలుడితో పాటు పంజాబ్కు చెందిన పలువురు మైనర్లు కూడా ISIతో సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు పోలీసులు. ఈ విషయంపై పంజాబ్లోని అన్ని పోలీస్ స్టేషన్ సమాచారం అందజేసినట్లు పోలీసుల ఉన్నతాధికారులు వెల్లడించారు. పాక్తో సంబంధాలు కొనసాగిస్తున్న ఇతర బాలులను గుర్తించడానికి చర్యలు తీసుకుంటున్నామని పోలీసులు వెల్లడించారు. ఇందుకోసం పంజాబ్లోని మైనర్లు ఆన్లైన్ కార్యకలాపాలు, కదలికలపై దృష్టి సారించాలని తెలిపారు. భారత యువతను లక్ష్యం చేసుకోవడానికి పాక్ నిఘా సంస్థ పలు నకిలీ సోషల్ మీడియా ఖాతాలు నడుపుతున్నట్లు విచారణ తేలిందన్నారు. దేశాన్ని అస్థిరపరిచేందుకు భారతదేశంలోని యువతను తప్పుదోవ పట్టించి భారతదేశ వ్యతిరేక కార్యకలాపాల్లో పాల్గొనడానికి ప్రేరేపించేందుకు ISI ఏజెంట్లు సోషల్ మీడియా నెట్వర్క్ ద్వారా పనిచేస్తున్నట్లు గుర్తించామని ఇటు పోలీసులు అండ్ NIA అధికారులు వెల్లడించారు. దీంతో దేశం ఒక్కసారి ఉలిక్కిపడింది. మైనర్ బాలుడు దేశద్రోహం కేసులో అరెస్ట్ అవ్వడం, 15 సంవత్సరాల బాలుడు పాకిస్తాన్ ISI కోసం పనిచేయడం ఇప్పుడు దేశం మొత్తం చర్చనీయమైన అంశంగా మారింది.